Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక స్నాక్ రెసిపీ పొటాటో చీజ్ బాల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల చీజీగా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఇష్టంగా తినేస్తారు. అలాగే ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇక్కడ నేను మూడు బంగాళదుంపల్ని తీసుకొని నీట్గా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుని అలాగే అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని బంగాళదుంపల్ని ఉడికించుకుందాము. ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలకు బంగాళదుంపలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్లు వంపేసుకుని బంగాళదుంపల పైన తోలు తీసేసుకోవాలి. ఇలా అన్ని పైన తోలు తీసేసుకున్నాక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఇందులో రెండు పెద్ద స్పూన్లు కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు, half tablespoon oregano, half tablespoon red chilli flakes వేసుకొని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక పక్కన పెట్టేసి వేరొక బౌల్లో రెండు ఎగ్స్ని పగలగొట్టి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో బ్రెడ్ క్రమ్స్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇంకొక బౌల్లో మొజరిల్లా చీజ్ని ఇలా చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొటాటో స్టఫ్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒత్తుకొని మధ్యలో చీజ్ క్యూబ్ని పెట్టేసి ఫోల్డ్ చేసుకొని రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పొటాటో చీజ్ బాల్ని ఫస్ట్ బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ కార్న్ఫ్లోర్ మిక్స్చర్లో బాగా డిప్ చేసుకొని ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కూడా రోల్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొటాటో బాల్స్ని మెల్లగా ఆయిల్లో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి.
చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆయిల్లో నుండి తీసేసుకుని టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్ చేస్తుంది. అంతే, రుచికరమైన potato cheese balls రెడీ. వీటిని టొమాటో కచప్తో తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల చీజీగా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త రెసిపీ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.